అనుమతి లేకపోతే కేబుల్ వైర్లు తొలగించొచ్చు. హైకోర్టు అయితే ఇప్పుడే మనకి తెలంగాణ హైకోర్టు కీలక ప్రకటన చేసింది. విద్యుత్ స్తంభాలపై ఇంటర్నెట్ కేబుల్ వైర్ల తొలగింపుపై హైకోర్టు విచారణ చేపట్టింది. ఇటీవల రామంతాపూర్ విద్యుత్ ప్రమాద ఘటనలో 5గురు ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. విద్యుత్ స్తంభాలపై ఉన్న కేబుల్ వల్లనే ప్రమాదం చోటు చేసుకున్నట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ క్రమంలో జీహెచ్ఎంసీ వ్యాప్తంగా విద్యుత్ స్తంభాలపై ఉన్న కేబుళ్లను తొలగించి అంటే సిబ్బంది తొలగిస్తున్నారు. దీంతో ఎయిర్టెల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అనుమతి తీసుకున్న కేబుళ్లను సైతం తొలగిస్తున్నారని సంస్థ తరపు న్యాయవాది కోర్టుకు వివరించారు. ఏ ఏ స్తంభాలకు అనుమతి తీసుకున్నారో చూపించాలని టీజీఎస్పీడీసీఎల్ అయితే తరపు న్యాయవాది కోరారు. వాదనలు విన్న ధర్మాసనం అనుమతి లేని కేబుళ్లను తొలగించొచ్చని ఆదేశించింది. తదుపరి విచారణ వాయిదా వేసింది. అయితే అనుమతి ఎక్కడ తీసుకున్నారో వాటి అయితే ఉంచండి, అనుమతి లేని మొత్తం కేబుల్ అన్నీ కూడా తొలగించండి అని చెప్పేసి చెప్పడంతో ఇప్పుడు మొత్తం హైదరాబాద్ సిటీ అంతా కూడా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అక్రమంగా ఉన్న కేబుల్ వైర్లన్నీ కూడా తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. దీన్ని బట్టి కొంతవరకు సిగ్నల్స్లో ప్రాబ్లం వచ్చే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.